మనం కాంటెస్ట్ రన్ చేస్తున్నాం కదా, కాంటెస్ట్ రన్ చేస్తున్నాము.
అవును.
ఫైవ్ హండ్రెడ్ మెసేజెస్ చాలా వ్యూస్ వెళ్తున్నాయి, చాలామంది చూస్తున్నారు, కానీ పేరు, ఊరి పేరు, డిస్ట్రిక్ట్ నేమ్ ఇవ్వట్లేదు. అదొకటి మీరు చూసుకోండి. ఒకవేళ మీరు కాంటెస్ట్లో విన్ కావాలంటే మినిమం పది మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది ఫైవ్ హండ్రెడ్లో. ఈ ఫైవ్ హండ్రెడ్లో మీరు తొందరగా పూర్తి చేయండి. చాలా వీడియోస్ చెప్పాను నేను, కానీ ఎవరు వినియోగించుకుంటలేరు, చూసుకోండి. అలాగే ఇంకొకటి, ఫైవ్ హండ్రెడ్స్లో టెన్ మెంబర్స్ సెలెక్ట్ చేసి వారి వారి పరిధిలో ఎంతెంత మొబైల్ నెంబర్ ఇవ్వాలి, కొంతమందికి ఫ్రీ మొబైల్ నెంబర్ ఇవన్నీ ఉన్నాయి, మీరు చూసుకోండి ఒకసారి. దాని ప్రకారంగా ఇంకొకటి ఏంటంటే, పిల్లలకి అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఇంటర్మీడియట్ చదివే వారికి పిల్లల వరకు కన్సల్టేషన్ ఫ్రీ, సారీ కన్సల్టేషను నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు. ఎందుకంటే కన్సల్టేషన్ నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు ఏంటంటే వీళ్లకు పిల్లలకి ఎందుకు ఇప్పుడు అని అనుకుంటున్నారు, కానీ వాళ్ళ మ్యా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా పేర్లు సరిగా పెట్టట్లేదు వాళ్ళు, దాని వలన మొండిగా తయారవుతున్నారు పిల్లలు, స్కూల్కి వెళ్లకుండా అట్లా తయారవుతున్నారు. తర్వాత వాళ్ళని జాయిన్ చేసే డేట్స్ ఉంటాయి, పిల్లల్ని జాయిన్ చేసే డేట్ ఆ ఇయర్ మొత్తం ఆ పిల్లలపైన ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇది కూడా చాలా అవసరము. మీ పిల్లల పేర్లు బాగున్నాయా బాగా లేవా, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది ఏంటన్నది క్లియర్గా తెలుసుకోవడానికి నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు కన్సల్టేషన్ ఫీజు మాత్రమే. ఒకవేళ నేమ్స్ కానీ ఏదైనా బాగా లేకున్నా సరే, ఒకవేళ నేమ్ కరెక్షన్ ఏమైనా చేసుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా దానికి వేరే టైపు ఫీజు ఉంటుంది, అది చూసుకోండి. కన్సల్టేషన్లో మొత్తము వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి వాళ్ళు ఏంటన్నది తెలియజేస్తాను, చూసుకొని చేయించుకోండి. మనకు ఎందుకంటే చాలామంది, నేను నార్మల్గా ఫిఫ్టీన్ ఫార్టీ సిక్స్ నా కన్సల్టేషన్ ఫీజు అయితే పిల్లలకి ఎందుకు అంత పెట్టాలనే ఉద్దేశంతో చూస్తున్నారు కాబట్టి కొంచెం తగ్గించాను పిల్లల విషయంలో, చూసుకొని చేయించుకోండి.
అవును, సెటిల్ అయిన తర్వాత బాధపడడం కన్నా ఇప్పుడు కొంచెం జాగ్రత్త పడితే బాగుంటుంది.
ఇప్పుడే ముందే వాళ్ళకి బాగుందా బాగాలేదా జస్ట్ మీరు తర్వాత అయినా వాళ్ళకి పేమెంట్ టెన్త్ క్లాస్ వరకు, ఇప్పుడు అప్పుడే పుట్టిన పిల్లల నుంచి టెన్త్ క్లాస్ వరకు మనం వాళ్ళ పేర్లు మార్చుకునే ఇది ఉంది కాబట్టి టైం ఉంది.
అవును.
అందుకనే మీరు అప్పటి వరకు ఉన్న పిల్లల్లో మీ పిల్లల పేర్లు బాగున్నాయా లేదా అసలు ఏంటన్నది చూసుకొని మీరు చేసుకోవచ్చు. అయితే నెక్స్ట్ మన లైఫ్లో మంచి మొబైల్ నంబర్ కావాలి, అంతే. ఇక మొబైల్ నంబరు గ్యారంటీగా మనకు మారాల్సిందే. One four five six nine మీ మొబైల్ నంబర్లో ఉన్నాయా లేదా చూసుకోండి first.
One four five six nine ఏ ప్లేస్లో ఉండాలి సార్?
అసలు ఎక్కడైనా ఉండొచ్చు దాన్ని, ఇంకా ఎండింగ్ మాత్రము సిక్స్ కానీ ఫైవ్ కానీ ఉండాలి అంతే.
ఓకే.
ఇంకా ఈ one four five six nine ఎక్కడున్నా పెద్ద ప్రాబ్లం ఏం లేదు, కానీ సెకండ్ ప్లేస్లో ఫోర్ రావద్దు.
ఇది ఏంటంటే మీకు అందరికి
అంటే ఇంకొకటి కూడా అన్నారు మీరు, ఫైవ్ సిక్స్ ప్లేస్లో కూడా జీరో రావద్దు అని.
అవి రావద్దు, అది నేను నెక్స్ట్ దాంట్లో వస్తాయి, నేను ఎట్లా ఇచ్చేటప్పుడు ఇస్తాను. మనం పాత దాంట్లో ఎట్లా ఉన్నాయి నంబర్ ఇచ్చేస్తాం, నంబర్ ఇస్తాము.
మీరు ఇస్తారా సార్ వాళ్ళకి నంబర్?
అయినా పాత వీడియోలో క్లియర్గా ఉంది ఇంకా, ఎందుకంటే బ్రీఫ్గా చెప్దాం అనుకున్నాం కదా. ఇట్లా ఈ నంబర్స్ ఖచ్చితంగా ఉన్నాయో లేదో చూసుకోండి, లేకపోతే మీరు వెంటనే కాల్ చేయండి. కాల్ చేసి మీ నంబర్ ఎలా ఉందో ఏంటో కనుక్కోండి. తర్వాత నేమ్ అండి. నేమ్లో కూడా మన లైఫ్లో చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ నేమ్ వల్ల కూడా ఇబ్బందులు పడుతుంటారు కొంతమంది రాజకీయంగా. తర్వాత ఏదైతే మన సినీ ఇండస్ట్రీలో పేర్లతో బాగా ముఖ్యం, అంటే ఫోన్ నెంబర్ కన్నా ఈ ఇండస్ట్రీలో పేర్లు వాళ్ళ పలానా వ్యక్తి పలానా వ్యక్తి అని చెప్పేసి, ఇప్పుడు చిరంజీవి గారు అంటే ఆ పేరు చిరంజీవి గారు ఫోన్ నెంబర్తో ఏం కాదు కాబట్టి అందరికీ పరిచయం అయ్యే వాళ్ళు వీళ్ళు రాజకీయంగా ప్లస్ సినీ ఇండస్ట్రీలో మంచి డిపార్ట్మెంట్లలో కూడా ఇది ఉంటుంది. అందుకనే ఈ పేర్లు. తర్వాత బిజినెస్ నేమ్, బిజినెస్ నేమ్ కూడా చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకు అంటే బిజినెస్ నేము కరెక్ట్గా లేకపోతే మన లైఫ్ బిజినెస్ పరంగా కానీ ఇబ్బంది పెడుతుంది. ఆ తర్వాత టెన్షన్ వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. ఒక డేట్ కూడా బిజినెస్ కనుక ఒక మంచి డేట్ లేకపోతే మాత్రం ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తుంది. ఆ డేట్ ఏంటి, తిథి బాగున్నా తేదీ బాగా లేకపోయి ఉండొచ్చు, అది మార్చుకోండి.
సార్ బిజినెస్ నేమ్ అన్నారు కదా, బిజినెస్ నేమ్ పెట్టే ముందు ఒక ఎగ్జాంపుల్ ఒక లెటర్ చెప్తారా స్టార్టింగ్లో? మీకు numerology ప్రకారం మీకు తెలిసింది
అంటే బాగలేని బాగలేని డేట్ అంటారా, బాగున్నదంటారా?
అంటే మీరు నేమ్ కూడా బాగుండాలి అని అన్నారు కదా, దానికి ఒక లెటర్ చెప్పండి, డేట్ కూడా చెప్పండి.
అవును, ఇప్పుడు డి కానీ ఎం కానీ ఎల్ కానీ ఎస్ కానీ జీ కానీ హెచ్ కానీ ఇవన్నీ బాగుండవు.
అస్సలు బాగుండవా సార్ ఇవన్నీ?
పిఎఫ్ అంటే ఇవి స్టార్టింగ్ బాగానే ఉంటాయి, తర్వాత తర్వాత డౌన్ఫాల్ చేస్తుంటుంది.
ఓకే ఓకే. అంటే ఈ లెటర్స్ మీద అమ్మవార్ల పేర్లు లేదా అయ్యవార్ల పేర్లు పెట్టుకుంటూ ఉంటారు.
అవి పెట్టుకోవద్దు. ఏదన్నా కానీ కొంతమంది మనము దేవుళ్ళ దేవుళ్ళ పేర్లు, పిల్లల పేర్లు, వాళ్ళ పేర్లు, భార్యల పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. కానీ అలా పెట్టొద్దు, అది కూడా కంపల్సరీ.
పెట్టుకోవద్దు అలా.
ఎందుకంటే మనం పెట్టే బిజినెస్ పేరు యూనివర్సల్గా ఉండాలి, యూనిక్గా ఉండాలి. ఉదాహరణకి రిలయన్స్ ఉంది, ఇంకా చాలా చాలా కంపెనీలు ఉన్నాయి, వుడ్ వరల్డ్ అని ఏదో చాలా చాలా కంపెనీలు ఉన్నాయి కదా, అవి ఎవరికి సంబంధించిన పేర్లు కాదు.
అవును,
వుడ్ల్యాండ్ అని ఏవేవో ఉన్న కంపెనీలు ఉన్నాయి కదా, అలాంటి మనుషుల పేర్లు కాదు, యూనిక్గా ఉండాలి.
అవైతే అసలు మనుషుల పేర్లు కాదు.
ఆ యూనిక్ నేమ్స్ బాగా సక్సెస్ చేస్తాయి. అసలు ఎప్పుడే కానీ డౌన్ఫాల్ అనేది దాదాపు తగ్గినివ్వదు. ఏదో కొంచెం కొంచెం అటు ఇటుగా ఉంటుందేమో కానీ ఎప్పటికీ మనిషికి టెన్షన్ వచ్చేలాగా చేయలేవు. కానీ ఈ పేర్లతో స్టార్టింగ్ చాలా బాగా రన్నింగ్ అవుతుంది, తర్వాత డౌన్ఫాల్ చేసేస్తుంది, చాలా డేంజరస్.
ఓకే.
అందుకనే పెట్టుకోవద్దు ఇవి. మీకు ఎలాంటి పేరు ఉండాలో ఏంటో నేను సూచిస్తాను, దాన్ని బట్టి చేసుకోండి.
డేట్ కూడా చెప్పండి సార్, ఏ డేట్ పెట్టుకోకూడదు?
డేట్ కూడా ఇప్పుడు ఫోర్ కానీ సెవెన్ కానీ ఎయిట్ కానీ ఈ డేట్లలో చేయకూడదు.
ఆ డేట్లో అసలు ప్రారంభం చేయకూడదు.
నేను ఒక వీడియో కూడా చేస్తాను, చూసుకోండి. ఈ డేట్లు ఫోర్ థర్టీన్ సిక్స్టీన్ ఇట్లాంటి డేట్లు ఉంటాయి, ఇవన్నీ కూడా చేసుకోవద్దు బిజినెస్ స్టార్ట్ చేసే డేట్లు.
బిజినెస్ స్టార్ట్ చేయకూడదు.
ఒకవేళ ఉంటే కనుక చూసుకోండి, టెన్షన్ వాతావరణం ఉంటుంది, కేర్ఫుల్.
ఒక ఒకవేళ పెట్టేశాం సార్, అది సరిగా రన్ అవ్వట్లేదు, ఏం చేయమంటారు అంటే?
అందుకే రీఓపెన్ డేట్ పెట్టుకోవచ్చు.
రీఓపెన్ డేట్ పెట్టుకోవచ్చు.
రీఓపెన్ డేట్ అని జస్ట్ దాన్ని ఏం మళ్ళీ మనము పది రోజులు ఆగో ఇరవై రోజులు ఆగే అవసరం లేదు. ఒక మంచి డేట్ చూసుకొని మంచి తిథి డేట్ రెండు కలిసి వచ్చేలాగా నేను ఇస్తాను డేటు. ఆ రోజు కొంచెం పూజ పంతులు గారితో ఒక పూజ చేయించుకొని రీఓపెన్ అని మనమే రాసి అక్కడ ఒక బోర్డు లాగా తయారు చేసి పెట్టుకుంటే కనుక మనము చూస్తుంటాము అక్కడ, దాని ప్రకారం ఎలా చేయాలో నేను చెప్తాను, దానికి ప్రాబ్లం లేదు.
తప్పకుండా సార్.
తర్వాత marriage date, marriage date remarriage ఎలాగనో ఇట్లా రీఓపెన్ డేట్ కూడా మనం చేసుకోవచ్చు.
అలానే.
అలాగే జాబ్లో కూడా కష్టాలు ఉంటే కూడా రీజాయినింగ్ అని కూడా మనం రాసుకొని టెంపుల్కి వెళ్ళి అది రాసుకొని జోబులో పెట్టుకొని జస్ట్ పెట్టుకుంటే ఒక పది రోజులు పదిహేను రోజులు అట్లా టైం పెట్టుకొని వాళ్ళు ఎంతైతే ఫేస్ చేస్తున్నారో అలాంటి సమస్యను పెట్టుకొని దాన్ని చేసుకోవచ్చు.
అంటే ఎక్కడ రాసుకోమంటారు సార్? ఓకే ఓకే.
ఎలాగో దానికి కొన్ని నియమాలు ఉన్నాయి, అవి ఎలాగో నేను చెప్తాను. దానికి ఏం రీజాయినింగ్ జాబ్కి ఏం ఫీజులు ఏం లేవు, ధైర్యంగా ఫోన్ చేయండి. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆ డేట్స్లో ఉంటే కనుక మీరు పలానా డేట్లో నేను జాయిన్ అయ్యాను సార్, నాకు ఈ ప్రాబ్లం ఉంది అని మీరు చేస్తే నేను ఖచ్చితంగా చెప్తాను. అలాగే vehicle number, bank account number ఇవన్నీ కూడా కరెక్ట్గా క్లియర్గా ఉండాలి. ఉన్నప్పుడే మన దగ్గర మనీ కానీ ఇవన్నీ కానీ క్లియర్గా ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ మనం ఒక సక్సెస్ వేలో ముందుకు పోతూ ఉంటాము.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇప్పటి వరకు మనం ఎయిట్ డేట్న మ్యారేజ్ చేసుకుంటే ఏం జరుగుతుంది అని numerology ప్రకారం మాకు తెలియజేశారు. ఇప్పుడు తొమ్మిదో తారీఖున మ్యారేజ్ చేసుకుంటే అసలు వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది అని మా ప్రేక్షకుల కోసం తెలియజేయండి సార్.
తెలియజేస్తున్నామా. మ్యారేజ్ డేట్ చాలా పవర్ఫుల్ మనందరికీ, ఎవరికైనా సరే. ఈ మ్యారేజ్ డేట్తో good marriage data bad marriage data అనేది మన మ్యారేజ్ డేట్లోనే ఉంటుంది. మనం ఈరోజు eight nine eighteen twenty seven గురించి తెలుసుకుందాం.
ఈ మ్యారేజ్ డేట్ వల్ల మన జీవితం ఆధారపడి ఉంటుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా అది బేస్, మనకి బేస్ మొబైల్ నంబర్స్ ఇవన్నీ ఎలాగనో ఆ బేస్. అందుకనే ఇప్పుడు మనము ఒకసారి ఇవన్నిటి గురించి, మొబైల్ నంబర్స్ గురించి, వీటన్నిటి గురించి తెలుసుకుందాం. నైన్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్ ప్రతి marriage dates అన్నిటి గురించి కూడా ఒకసారి మనం చూసుకుందాం. marriage dates ఏముంటాయి అసలు? One ten nineteen twenty eight, two eleven twenty twenty nine, three twelve twenty one thirty, four thirteen twenty two thirty one, five fourteen twenty three, Six fifteen twenty four, seven sixteen twenty five, eight seventeen twenty six, nine eighteen twenty seven. ఇప్పుడు నైన్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్ గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ ఈ నంబర్స్ అన్నిటి గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు వన్ మంచిదే, టెన్ మంచిదే, నైన్టీన్ మంచిదే, ట్వంటీ ఎయిట్ మంచిది కాదు. ఇవన్నిటి గురించి కూడా మంచిది కాదు. మనం అన్నిటి గురించి తెలుసుకుందాం, ఖచ్చితంగా అన్నిటి గురించి తెలుసుకున్నాము. ఇవన్నీ ఏవి కూడా దీని ప్రభావం అనేది మంచివి కావు. ఎయిట్ సెవెంటీన్ ట్వంటీ సిక్స్ వరకు కూడా మనం తెలుసుకున్నాం కాబట్టి ఇవన్నీ మంచివి కాదు. కాబట్టి ఈరోజు మనము నైన్ ఎయిటీన్ ట్వంటీ సెవెన్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుంటున్నాము. ఎలాంటి ప్రభావాన్ని ఇస్తుంది ఏంటి అసలు నైన్ నంబర్ అంటే మనకు కుజుని తత్వాన్ని ఇస్తుంది.
అంటే అసలు ఎందుకు మంచివి కాదు సార్?
కుజుడు నేను తెలియజేస్తాను. కుజుడు ఈయన కుజుడు కాబట్టి ఈ కుజుడు చేసే పని ఏంటంటే ధైర్యంగా ఉండడం. అంటే అంటే ఎదుటి ధైర్యంగా ఉండి ఎవరినో కొట్టడం చంపడం అది కాదు మెయిన్. ధైర్యంగా ఉండడము అంటే డబ్బు పరంగా కావచ్చు, ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు కావచ్చు, ఆ వ్యక్తులు ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా ఉంచుతుంది, ఉంచేలాగా చేస్తుంది. కుజుడు ధైర్యశాలి అంటాం. అంటే ఒక సినిమాలో మీరు చిరంజీవి సినిమాలో మీరు చూసే ఉంటారు, మహానగరంలో మాయగాడు సినిమాలో ఒక సాంగ్ వస్తుంది చూడండి, కావాలంటే ఓపెన్ చేసి చూస్తే అష్టలక్ష్ముల సాంగ్ అని వస్తుంది. ఆ సాంగ్లో అందరూ లక్ష్ములు వెళ్ళిపోతారు, ఆయన వదిలిపెట్టేసి లాస్ట్కు ధైర్యలక్ష్మి అనేది ఉంటుంది. ఆ ధైర్యలక్ష్మి ఉంటే ఆ లక్ష్ములు అందరూ భయపడుతున్నామని చెప్పేసి అందరూ వచ్చేస్తారు.
ఓకే.
అంటే ధైర్యంగా ఉంటే లక్ష్మీదేవి వస్తుంది, ధైర్య సాహసి లక్ష్మి అంటాము. కానీ గొడవలు కొట్టాట కాదు ఇది. ఇది చూసుకోండి, ఇక్కడ ధైర్యలక్ష్మి అనేది ఉంటుంది, పర్ఫెక్ట్ ఉంటుంది. నంబరు నైన్ చేసుకోవడం ఉత్తమం, మంచిది నైన్త్ రోజు చేసుకోవడం. అలాగే వన్ బై నైన్ రోజు చేసుకోవడం కూడా చాలా మంచిదే. కానీ ఈ మ్యారేజ్ చేసుకోవడం వల్ల ఏముంటుందంటే భార్యాభర్తల మధ్య డబ్బు ఉంటుంది, ఆస్తులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. భార్యాభర్తల మధ్యలో కోపతాపాలు ఉంటాయి, ఎదుటి వ్యక్తుల మీద కోపతాపాలు చూపిస్తారు.
ఓకే.
ఇది ఒక్కటే తప్ప మైనస్, కోపతాపాలు అనే మైనస్ తప్ప ఇక్కడ ఏ లోటు ఉండదు, ఏ ప్రాబ్లమ్స్ ఉండవు.
Okay sir.
Right, ఇక్కడ వరకు okay. Nine one by nine వరకు మ్యారేజ్ డేట్ బాగుంటుంది.
బాగుంటుంది వాళ్ళకి.
ఎయిటీన్ బాగుండదు.
బాగుండదు.
ఎందుకు బాగుండదు అంటే వన్ పవరు సూర్యుడి పవరు బాగానే ఉంటుంది, ఇక్కడ ఎవరు? ఎయిట్ అనేది శని పవర్.
ఓకే.
ఇక్కడ ఎంతైతే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు వర్క్ చేయాలని ట్రై చేస్తావో ఇక్కడికి వచ్చేసరికి స్లో అయిపోతుంది. అంటే ఈ రెండు కలిపితే మళ్ళీ ఎవరు? నైన్ నంబర్ కుజుడు. కానీ మంచిది కాదు అస్సలు. చాలామందికి పిల్లలు పుట్టలేదు, చాలామందికి లైఫ్లో సక్సెస్ అవ్వలేదు, ప్రతి పని స్లో, అప్పుల పాలు కావడం ఇదంతా చేసింది. మరి నైన్ ఎయిటీన్ ఒకటే కదా అనుకుంటాం, కానీ కాదు.
అవును.
వన్ ఎయిట్ వేరు, నైన్ వేరు, ట్వంటీ సెవెన్ వేరు, రైట్?
అంటే నైన్లో సింగిల్ డిజిట్ ఉంది, ఎయిటీన్లో డబుల్ డిజిట్ ఉంది, వన్ పవర్ వస్తుంది.
సింగిల్ డిజిట్ ఉంది ఇక్కడ, డైరెక్ట్ డైరెక్ట్ కుజుడు కాబట్టి ఆస్తులు అవన్నీ కూడా వస్తాయి, మంచి పవర్తో ఉంటారు, చాలా బాగుంటుంది.
అవును.
కానీ టోటల్గా ఇక్కడికి వచ్చేసరికి మొత్తం మారిపోతుంది. ఈ నంబర్తో ఇబ్బంది. ఇది కూడా నైన్ అయినా సరే ఎయిట్ మా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను.
వన్ ఓకే కానీ ఎయిట్ బాగాలేదు.
మార్నింగ్ సిక్స్ నుంచి ట్వెల్వ్ వరకు అంటే వీళ్ళ లైఫ్, అంటే ఈ మ్యారేజ్ డేట్ లైఫ్ ఏంది, మనకు డేట్ ఆఫ్ బర్త్ అంటే ఫ్యామిలీ డేట్ ఆఫ్ బర్త్ అంటాం.
అవును.
ఇక్కడ మార్నింగ్ సిక్స్ నుంచి ట్వెల్వ్ వరకు హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది
అంటే ప్రతిరోజు బాగుంటుందా సార్?
ప్రతిరోజు.
ఎందుకు?
ట్వెల్వ్ నుంచి సిక్స్ వరకు బాగుండదు అని అర్థం, అంటే పనులు స్లో అవుతాయి అని అర్థం.
ఎందుకు సార్? ఆహా.
అంటే ఈ వన్ ఎయిట్ పవర్ ఉంటుంది కదా, అంటే నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాను. ఇట్లా one power hundred percent, eight power hundred percent minus, ఇది మైనస్, ఇది ప్లస్.
ఓకే సార్.
ఈ మైనస్ ప్లస్లు చూసుకొని ఈ మ్యారేజ్ డేట్ని మార్చుకుంటే మంచిది. కానీ ఇక్కడ కూడా సేమ్ కోపతాపాలు ఉంటాయి. ఇక్కడ కోపతాపాలు ఎలా ఉన్నాయి ఇక్కడ కూడా ఉంటాయి. కానీ నైన్ పవర్ కూడా కొంచెం ఉంటుంది కాబట్టి వీళ్ళు ఏంటంటే పనులు స్లోగా అవుతాయి, ఇబ్బందులు జరుగుతాయి. డైవర్స్లు అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఎయిటీన్లో. కానీ జాగ్రత్త, దీనివల్ల మనము ఏ డై అసలు first of all marriage date వల్ల డైవర్స్లు అవుతున్నాయి కాబట్టి మ్యారేజ్ డేట్ని మారిస్తే ఎటువంటి డైవర్స్లు అవ్వవు, డబ్బు వస్తుంది. ఇక్కడ ఎందుకు డైవర్స్లు అవుతున్నాయి అంటే ఒకటి కోపతాపాలు ఉంటాయి, మనీ లాసెస్ ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ మనీ లాసెస్ వద్దు, ప్రాబ్లమ్స్ వద్దు, గొడవలు వద్దు, అంత మంచిగా ఉంటే మ్యారేజ్ డేట్ బేస్ కాబట్టి మన బేస్మెంట్ ఎంతైతే పవర్ ఉంటుందో, ఇల్లు ఎంతైతే కరెక్ట్గా ఉంటే బేస్మెంట్ ఎలా ఉంటుంది, బేస్మెంట్ కరెక్ట్ ఉంటే ఇల్లు కరెక్ట్గా ఉంటుంది. అందుకే మ్యారేజ్ డేట్ ఒక బేస్మెంట్ కాబట్టి ఈ బేస్మెంట్ కరెక్ట్గా ఉంచుకుందాం, ఇచ్చేద్దాం. నెక్స్ట్ ట్వంటీ సెవెన్ గురించి. ట్వంటీ సెవెన్ ఏం చేస్తుందంటే చంద్రుడు పవర్, చంద్రుడు సెవెన్ కుజుడు,
ట్వంటీ సెవెన్. అవును.
ఈ రెండు గ్రహాలు కూడా ఈ నంబర్ ఈ డేట్ మీద ప్రభావం చూపిస్తాయి. ఇక్కడ ఈ రెండు కలిపితే మళ్ళీ ఏంటి తొమ్మిదే కాబట్టి ఇది పక్కన పెడదాం. టూ సెవెన్ గురించి మాట్లాడదాం. టూ ఏంటి, మనీ వస్తుంది, గ్యారంటీలు ఇస్తారు, మంచి మనీ ఉంటుంది మీ దగ్గర.
గ్యారంటీలు ఇస్తారు, అందరికీ హామీలు ఇస్తారు, లవ్లో పడే ఛాన్స్ ఉంటుంది, ఇల్లీగల్ అఫైర్స్ వచ్చే ఛాన్స్ ఉంది.
ఈ టూ వాళ్ళు.
ఈ టూ వాళ్ళు ఇక్కడ టూకి వచ్చేసరికి అంటే వారంటీలు, గ్యారంటీలు, డబ్బు పోగొట్టుకోవడం ఇదంతా చేపిస్తుంది ఇది టూ. నెక్స్ట్ ప్రేమతత్వం ఏంటంటే ప్రతి ఒక్కరి దగ్గర జాలి గుణం ఉంటుంది. రైట్, ఓకే, ఇక్కడ వరకు ఓకే ఉంచుదాం దీన్ని. ఇది చంద్రుని పవర్ వెళ్ళిపోయింది. కుజుడు చేసే పని ఆల్రెడీ సెవెన్ మ్యారేజ్ డేట్ గురించి మనం చెప్పినప్పుడు క్లియర్గా చెప్పాను. Same wife and husband relationship తగ్గిపోతుంది, దూరంగా ఉంచుతుంది, అప్పులు చేపిస్తుంది, అప్పులు చేపిస్తుంది.
ఓకే. అంటే కుజుడు అంటేనే అప్పులా సార్?
కుజుడు అప్పులు అంటే ఆధ్యాత్మికంగా ఉండాలి. పూజలు కూడా ఎక్కువ చేస్తూ ఉంటారు వీళ్ళు. ఈ మ్యారేజ్ డేట్లో చేసుకున్న వాళ్ళు ఎంత ఫలితం ఉండదు, హెల్త్ ఇష్యూస్ వచ్చేలా చేస్తుంది, లేకపోతే ఏదైనా యాక్సిడెంట్ అయ్యేలా చేస్తుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ని చాలా ఎక్కువ తీసుకొస్తుంది.
వీళ్ళు కానీ ఫలితం ఉండదు ఆర్థికంగా.
సెవెన్ ఇక్కడ ట్వంటీ సెవెన్ మ్యారేజ్ డేట్లో ఉన్న వాళ్ళు కూడా నేను చూశాను, డైరెక్ట్ చూశాను. భార్యాభర్తల రిలేషన్షిప్ కానీ ఏది అన్నీ కూడా తక్కువ ఉన్నాయి. ఇది చాలా డేంజరస్, వద్దు. ఇక్కడ ఈ రెండు కలిపితే మళ్ళీ నైన్ కాబట్టి కోపతాపాలు కూడా ఎక్కువ ఉంటాయి. అవతల వ్యక్తులతో రిలేషన్షిప్ కూడా కేవలం డైరెక్ట్ తల్లిదండ్రులతో కూడా వీళ్ళు డైరెక్ట్గా వీళ్ళు ఉండలేరు, సింగిల్గా అయిపోతారు.
మళ్ళీ దీనికి పరిష్కారం ఏంటి సార్?
అంటే వీళ్ళ ఫ్యామిలీ రీమ్యారేజే, ఏం పరిష్కారం లేదు.
రీమ్యారేజ్.
ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున రీమ్యారేజ్ జరుగుతుంది ఒక మంచి ప్లేస్లో. మీరు ఫోన్ చేసినప్పుడు ఎట్లా నేను తెలియజేస్తాను. అది మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే కనుక విత్ లొకేషన్, మీరు ఏం చేయాలి, తాలిబొట్టు తెచ్చుకోవాలా, ఏం తెచ్చుకోవాలి, ఏంటి ప్రతి వస్తువు గురించి క్లియర్గా అన్నీ చెప్పి రీమ్యారేజ్ చేస్తాం. ఈ మ్యారేజ్ డేట్ ఏంటంటే ఐదో బ్యాచ్, ఇది నేను చేసేది ఫిఫ్త్ బ్యాచ్ ఈ మ్యారేజ్. ఇక్కడ నాలుగు బ్యాచ్లకు చేశాను. ఎప్పుడెప్పుడు అంటే ఒకటి first November two thousand twenty three, రెండు nineteen one two thousand twenty four, మళ్ళీ tenth October two thousand twenty four, మళ్ళీ nineteen ten two thousand twenty four, ఇప్పుడు one nine two thousand twenty five, ఐదో బ్యాచ్ ఇది. నేను చేసే marriage date minimum thirty thirty members ఈ రీమ్యారేజ్లు చేసుకున్నారు బాగలేని వాళ్ళు. మీరు ఏంటంటే మళ్ళీ ఇదేంటంటే వన్ ఇయర్ వరకు రాదు. ఈ ఇయర్లో ట్వంటీ ఫోర్లో మూడు సార్లు వచ్చింది, ఇది ఇది వచ్చింది కాబట్టి ఓకే. ఈ నెక్స్ట్ ఇయర్ వరకు మళ్ళీ ఈ వన్ బై వన్ కోడ్ లేదు, ఈ రాజు కోడ్ అనేది మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఆగస్ట్లోనే ఉంది. ఇది ఏంటంటే ఎందుకు ఈ రోజే చేస్తున్నాము అంటే అక్టోబర్ ఫస్ట్ రోజే గణపతి నవరాత్రులు ఉన్నాయి. చాలా మంచి పవర్ఫుల్ గణపతికి మంచి పూజలు జరుగుతూ ఉంటాయి. మన ఏదైతే ఉందో పవర్ఫుల్ అంటే పూజలు జరిగే టైంలో మంచి ఆరా పవర్స్ ఉంటాయి, పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది.
యూనివర్స్ మొత్తం పాజిటివ్ ఎనర్జీతో ఉంటుంది.
కాబట్టి ఒకవేళ ఎలాంటి పాజిటివ్ ఎనర్జీ ఉన్నా లేకున్నా వన్ బై వన్ కోడ్లో చేస్తుంటే మంచిది. కాకపోతే ఈ టైంలోనే మళ్ళీ టెన్త్ కూడా పనిచేస్తుంది.
నైన్త్ కూడా పనిచేస్తుంది. కానీ గణపతి నవరాత్రులు ఉన్నాయి కాబట్టి పవర్, ఆరా పవర్స్ ఎక్కువ ఉంటాయి. ఆ టైంలో పెళ్లి చేసుకుంటే కనుక ఈ నంబర్స్తో కూడా మంచి క్యాల్కులేషన్స్ ఉన్నాయి కాబట్టి చాలా పవర్ ఉంటుంది. అందుకనే ఈరోజు డిసైడ్ చేయడం జరిగింది. మీరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు ఏమేం కావాలి ఆ పెళ్ళికి సంబంధించింది కొన్ని ఒక forty one days to forty six days కొన్ని నియమాలు ఉంటాయి. అవన్నీ కూడా చేసుకొని మీరు రీమ్యారేజ్కి అంటే ఈ మ్యారేజ్ పవర్ని, ప్రాబ్లమ్స్ని మనం క్లియర్ చేసుకొని ముందుకు తీసుకుపోతే హండ్రెడ్ పర్సెంట్ పవర్ ఉంటుంది. చూసుకొని చేసుకోండి.
Okay sir, thank you sir.
Thank you అమ్మ.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.